మనము ఐశ్వర్యం పొందటానికి చాలా ప్రయాసాలు పడుతూ ఉంటాం. మనం కష్టపడిన సంపాదన ఒక్కొక్కసారి మనకు ఉపయోగపడుతుంది, ఉపయోగపడదు. కొన్ని పర్యాయాలు దుఃఖపడుతూ ఉంటాం, చాలీ చాలని బ్రతుకులు మావి అనని. మన బ్రతుకులు ఎప్పుడూ చాలీ చాలనివి కాదు. మన బ్రతుకుల్ని దేవుడు సమృద్ధిగా పెట్టాడు ఆయన. కాకపోతే మనము చాలీ చాలని బ్రతుకులేకి వెళ్ళటానికి కారణం దేవుడు కాదు, మనమే. ఎందుకు మనము అంటే, ఈరోజు చెప్పేటటువంటి వాక్యాన్ని జాగ్రత్తగా వింటే మీకు అర్థమవుతారు. దినవృత్తాంతాల గ్రంథము, రెండవ దినవృత్తాంతాల గ్రంథము 2వ అధ్యాయం 11వ వచనము నుండి 12వ వచనం, 2 వచనాలు. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనము 12వ వచనం. అప్పుడు తూరు రాజైన హీరాము సొలొమోనునకు వ్రాసి పంపిన ఉత్తరమేదనగా, యెహోవా తన జనమును స్నేహించి నిన్ను వారి మీద రాజుగా నియమించి ఉన్నాడు. యెహోవా ఘనత కొరకు ఒక మందిరమును, నీ రాజ్య ఘనత కొరకు ఒక నగరును కట్టించుటకు తగిన జ్ఞానము తెలివియు గల బుద్ధిమంతుడైన కుమారుని రాజైన దావీదునకు దయచేసిన భూమ్యాకాశములకు సృష్టికర్తయగు ఇజ్రాయేలు దేవుడైన యెహోవా స్తుతి నొందదగును గాక. Hallelujah, praise the Lord. Hiram అనేటటువంటి ఆయన దావీదు గారికి ఒక మంచి స్నేహితుడు. దావీదు గారు తాను నగరును కట్టేటప్పుడు హీరాముతో ఈ రీతిగా మాట్లాడాడు. హీరాము ఒక మంచి స్నేహితుడు. వాళ్ళ దగ్గర దేవదారు మ్రానులు, సరళ మ్రానులు ఉండేటివి. దావీదు గారు చెప్పారు, మా నగరు నిర్మాణం చేసుకోవటానికి కావలసిన దేవదారు మానులు, సరళ మానులు నాకు ఇస్తే దానికి తగిన కూలి నేను ఇస్తాను అని చెప్పి హీరాము దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు ఆ యొక్క మానులను కోసే విషయంలో, మానులను కొయ్యలుగా తయారు చేసే విషయంలో నేర్పరితనము కలిగినటువంటి వారు.
దావీదు కాలంలో హీరాము ఈ యొక్క కొయ్య పని అంతటిని, కొయ్యలన్నింటినీ పంపించారు. అయితే దావీదు గారి తరువాత సొలొమోను రాజుగారు దేవుని నామ ఘనత కొరకు ఒక మందిరాన్ని, నేను రాజ్య పరిపాలన చేస్తున్నాను కాబట్టి ఈ రాజ్య పరిపాలనలో ఒక నగరు కట్టడానికి నాకు మా తండ్రికి సహాయం చేసిన మీరు నాకు కూడా సహాయం చేయాలి అని రాజుగారు అతనికి విన్నవించుకున్నాడు. హీరాముకి విన్నవించుకున్నప్పుడు హీరాము సొలొమోనుతో మాట్లాడాడు, ఉత్తరం రాసి పంపాడు. ఆయన రాసిన ఉత్తరము చూడండి. సొలొమోనునకు రాసి పంపిన ఉత్తరం ఏదనగా, యెహోవా తన జనమును స్నేహించి నిన్ను వారి మీద రాజుగా నియమించి ఉన్నాడు. చెప్పండి, యెహోవా తన జనమును ప్రేమించి నిన్ను రాజుగా నియమించి ఉన్నాడు. ఈ మాటకు అర్థం ఏమిటంటే, సొలొమోనా, నీ తెలివితేటలు కానీ దావీదు కడుపున పుట్టినందుకు కానీ నీవు రాజు కాలేదు. తన జనమైన ఇజ్రాయేలీయుల దేవుని జనమైన ఆ ప్రజలను దేవుడు ప్రేమించాడు. వారిని ప్రేమించినందుకు దేవుడు నిన్ను వారికి రాజుగా నియమించాడని చెప్పాడు. ఈ రోజున ఈ సంఘంలో ఉన్న బిడ్డలందరినీ దేవుడు ప్రేమించి నన్ను మీకు బోధకునిగా పెట్టాడు. నా చదువు, లేకపోతే నా తెలివితేటలు, నాకున్నటువంటి ప్రజ్ఞ, లేక నాకు ఇంకొక దానిని బట్టి దేవుడు మీకు నన్ను బోధకునిగా పెట్టలేదు. మిమ్మల్ని దేవుడు ప్రేమించాడు కాబట్టి మీకు బోధకునిగా నన్ను పెట్టాడు. మీకు ఎంతమందికి అర్థమైంది? Praise the Lord. రెండవది, ఒక కుటుంబానికి భర్తగా తండ్రిగా ఒక వ్యక్తిని దేవుడు ఏర్పాటు చేసి పెట్టాడు. ఎందుకంటే ఆ కుటుంబాన్ని దేవుడు ప్రేమించాడు. కుటుంబంలో ఉన్న భార్యని, కుటుంబంలో ఉన్న పిల్లలను ప్రేమించి ఆ కుటుంబానికి భర్తగా తండ్రిగా ఒక వ్యక్తిని ఏర్పాటు చేసి పెట్టాడు.
నేనే మీ భర్త అని చెప్పద్దు, నేను వానికి తండ్రి అని చెప్పద్దు. ఆ కుటుంబాన్ని దేవుడు ప్రేమించి ఆ కుటుంబానికి నిన్ను భర్తగా తండ్రిగా దేవుడే పెట్టాడు. దానర్థం భర్త ఆ కుటుంబానికి దేవుని ప్రతినిధి. దేవుడు అతన్ని భర్తగా పెట్టాడు, తండ్రిగా పెట్టాడు. చెప్పచ్చు ఈవిడ నా భార్య అని, మీరు చెప్పచ్చు వీరు నా పిల్లలని. ప్రభు చెప్తాడు, ఆ కుటుంబాన్ని నేను ప్రేమించాను కాబట్టి నిన్ను ఆ కుటుంబానికి తండ్రిగా పెట్టాను. దేవుడు ప్రేమించిన కుటుంబానికి నిన్ను తండ్రిగా భర్తగా పెడితే, దేవుడు పెడితే దేవుని చిత్త ప్రకారముగా ఆ కుటుంబాన్ని నడిపించుకోవాలి. దేవుని చిత్త ప్రకారంగా కుటుంబాన్ని నడిపించుకోవాలి. దేవుని చిత్త ప్రకారంగా ఆ కుటుంబాన్ని పోషించాలి. దేవుని చిత్త ప్రకారంగా ఆ కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తి అవసరమును తీర్చాలి. దేవుని ప్రతినిధివి కాబట్టి దేవునికి సంబంధించిన విషయాలు భార్యకు పిల్లలకు నేర్పించాలి. భార్యకు పిల్లలకు నేర్పించాలి. దయచేసి గమనించాలి. ఆ రీతిగా తండ్రి తన బాధ్యతను నిర్వర్తించాలి. కాపరి కూడా అంతే. దేవుని అద్భుతమైన కృపను బట్టి మిమ్మల్ని దేవుడు ప్రేమించి నన్ను కాపరిగా పెట్టాడు. కాపరిగా నన్ను ఈ స్థలంలో పెట్టినందుకు మీ మీద పెత్తనం చేయటానికి కాదు. నేను దేవుని ప్రతినిధి. మిమ్మల్ని దేవునిలో ఎలాగా పెంచాలి, దేవునిలో ఎలాగ పోషించాలి, మిమ్మల్ని దేవుని వద్దకు ఎలాగ నడిపించాలి అనే ఆలోచన మాత్రమే ఉండాలి. ఈ సంఘంలో నాకు ఎవరు కానుకిస్తారు, ఎవరు ఎవరు అనేది కాదు. ఎవరు మంచిగా పాటలు పాడతారు పాడరు అనేది కాదు. ఎవరు భక్తిగా ఉంటారు భక్తిగా ఉండరు అనేది కాదు. అయితే సంఘమంతటిని కలిపి కాపరి సర్వశక్తిమంతుడైన దేవుని చిత్తాన్ని నెరవేర్చే ఒక గుంపుగా మార్చాలి. మనము అందరం ఒక్కొక్కరు వేరు వేరే, అయితే అందరము ఒక్కటే. ఈ సంఘము క్రీస్తు శరీరం అని చెప్పబడింది. క్రీస్తు శరీరం అని చెప్పబడిన ఈ సంఘం క్రీస్తు పెళ్లి భార్య. సంఘం అంతా కలిసి యేసు ప్రభుల వారి దృష్టిలో ఒకే ఒక శరీరం.
సంఘమంతా కలిపి యేసు ప్రభు దృష్టిలో సంఘమంతా ఒకే ఒక శరీరం. ఆ శరీరంలో మనమంతా కూడా అవయవాలం. ప్రతి అవయవాన్ని మనము శుభ్రంగా ఆరోగ్యంగా ఉంచుకున్నట్టు సంఘంలో ప్రతి వ్యక్తి శుభ్రంగా అంటే పరిశుద్ధంగా, ఆత్మీయంగా, ఆరోగ్యంగా ఉండాలి. అప్పుడు ఈ సంఘం అంతా కూడా యేసు ప్రభుల వారి దృష్టికి యోగ్యంగా కనిపిస్తుంది. ఈ సంఘాన్ని ప్రభుల వారు చూసినప్పుడు ఆ సంఘాన్ని చూసిన ప్రభు యోగ్యమైన భార్య అని అంటాడు. భార్య, యోగ్యమైన భార్య. ఈ భార్యలో ఏ అవలక్షణాలు లేవు, ఈ భార్యలో ఏ అవిటితనము లేదు. ఈ భార్య నా రక్తంతో కడగబడ్డది, ప్రతిరోజు వాక్య ఉదక స్నానం చేసుకుంటూ ఉంది, చాలా పవిత్రంగాను అందంగాను ఉందని ప్రభువు కోరుకుంటాడు, ప్రభువు ఆశిస్తాడు. ఆ రీతిగా సంఘం దేవునిలో ఎదగటానికి, ప్రభులో బలపడటానికి, సంఘమంతా కలిసి దేవుని వద్దకు నడిపించబడటానికి ఒక తల్లి తండ్రి ఒక కుమార్తెని పెంచి పెద్ద చేసి అమ్మాయి ధర్మములన్నీ కూడా జరిగిన తరువాత వివాహము అనే కార్యక్రమం వచ్చినప్పుడు అమ్మాయిని తల్లిదండ్రులు తమ బంధువులందరూ వెళ్ళి పెళ్లి కుమారుని దగ్గర కూర్చోబెట్టి పెళ్లి చేయిస్తారు. ఆ రీతిగా సంఘం కూడా సర్వశక్తిమంతుడైన దేవుని వద్దకు వెళ్ళటానికి ఇక్కడ మనము చేయవలసిన ధర్మాలు, పాటించవలసిన ధర్మాలు ఖచ్చితంగా పాటించాలి. ఇక్కడ పాటించవలసిన ధర్మం, మనము నీతిగా బ్రతకాలి. పాటించవలసిన ధర్మం పరిశుద్ధంగా బ్రతకాలి. పాటించవలసిన ధర్మం ఏ కల్మషము లేకుండా నిష్కళంకంగా నిష్కల్మషంగా బ్రతకాలి. ఆ రీతిగా రోజు రోజు ఎదుగుతూ రావాలి. ఒక రోజున యేసు ప్రభుల వారు సంఘము వివాహ ధర్మం, వివాహపు సమయము వచ్చిన తరువాత సంఘాన్ని దేవుడు పిలుస్తాడు. పిలిచినప్పుడు ఈ సంఘంలో ఉన్న ఏ వ్యక్తి కూడా విడిచిపెట్టబడకూడదు. సంఘంలో ఉన్న ప్రతి వారు కూడా పెండ్లి కుమారుని దగ్గరికి వెళ్ళి సగౌరవంగా ఆయన ద్వారా ఆయన ఇంటికి కొనిపోబడాలి.
ఆ రీతిగా సంఘము ఎదగాలి. హీరాము సొలొమోనుతో ఆ మాట చెప్తాడు. దేవుని ప్రజలైన ఇజ్రాయేలీయులను ప్రేమించాడు ఆయన. ఆయన ప్రేమించిన ప్రజల మీద నిన్ను రాజుగా చేశాడు. మీ తండ్రి రాజైనందుకు నీవు రాజు కాలేదు. నీకున్న తెలివితేటలు ప్రజ్ఞను బట్టి రాజు కాలేదు. ప్రజలను ఆయన ప్రేమించాడు కాబట్టి నిన్ను రాజుగా చేశాడు అని హీరాము ఒక అన్యుడు చెప్పాడు.